హాయ్ అండి, ఈరోజు వీడియోలో ప్రతి ఒక్కరు కస్టమరు మెచ్చే blousecutting అనేది చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్క కస్టమర్ని సాటిస్ఫై చేయడం అనేది ఒక టైలర్గా ఇబ్బందే, కానీ నేను చెప్పిన ఈ blousecutting తోటి ప్రతి ఒక్కరు కూడా మీ దగ్గరకు వస్తారు, ప్రతి ఒక్కరు కూడా నచ్చుతుంది. సో ఇప్పుడైతే లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకున్నాను. ఇలాగ లైనింగ్ని 4 ఫోల్డింగ్ చేశానండి. ఫస్ట్ మన మెథడ్ ప్రకారం హ్యాండ్స్ కట్ చేస్తాం, అందుకని చెప్పేసి 4 ఫోల్డింగ్ చేశాను. ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు ఒక లైన్ వేసుకుని ఒక పావించ్ అనేది ఎగస్ట్రా తీసుకున్నాను. వీళ్ళకి బార్డర్ వచ్చిందండి, దానికోసం ఒక పావించ్ ఎగస్ట్రా తీసుకుంటే సరిపోతుంది. తర్వాత హైట్ చెక్ చేసుకోండి. ఈ కుట్టు దగ్గర నుంచి పైన వరకు హైట్ ఎంత ఉందో మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక మార్కింగ్, స్ట్రేట్గా లైన్ వేసేయండి. తర్వాత ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అండి. డీప్ నెక్ బ్లౌజ్కి ఎప్పుడైనా సరే ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వచ్చేస్తుంది. చాలా బాగా ఫిట్టింగ్ వస్తుంది, ఫినిషింగ్ కూడా అంతకంటే బాగా వస్తుందండి. ఇప్పుడు ఈ కుట్టు దగ్గర నుంచి ఆ కుట్టు వరకు, షోల్డర్ దగ్గర కుట్టుంటుంది కదా, ఆ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు వచ్చేసి 9.5 వచ్చిందండి. 9 నెంబర్ మాట. 9 నెంబర్ అంటే పెద్ద సైజు బ్లౌజే, 8 నెంబర్ అంటే మీడియం సైజు, 7 నెంబర్ అంటే స్మాల్ సైజు, 6 అయితే మినీ సైజు మాట. చూడండి, ఈ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఈ ఫస్ట్ సైడ్ జాయింట్ వైపుకు బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎక్కడి వరకు వస్తుందో అలా చూసుకోవాలన్నమాట. హ్యాండ్ కొద్దిగా సాగదీసినట్టు కాకుండా నార్మల్గా పెట్టుకుంటే 9.5 వచ్చింది. అంటే ఈ ఆర్మ్ లూజ్ వచ్చేసి 9 నెంబర్ అనమాట. మనకి 9 నెంబర్ వస్తే 3.5 తీసుకుంటామండి. 3.5కి డౌన్కి మార్కింగ్ వేసేయండి. ఇక్కడ మార్కింగ్ వేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇలాగా లైన్ వేసేసుకుని 9.5కి ఇక్కడ మార్కింగ్ వేయండి. ఇక్కడ 9.5కి కరెక్ట్గా 9.5కి మార్కింగ్ వేసుకోవాలి. నాకు కొంచెం తక్కువ అవుతుంది, తర్వాత నేను యాడ్ చేసుకుంటాను. ఒక 2.5 ఇంచెస్ వరకు అయితే యాడ్ చేసుకుంటాను. యాడ్ చేసుకున్న తర్వాత కట్ చేస్తే ఇంకా బాగా ఫిట్టింగ్ వస్తుందండి. కొంచెం కూడా ఏమాత్రం కూడా డిఫరెంట్ అనేది రాదనమాట. సో ఇప్పుడు చూడండి, నేనైతే పైకి కొంచెం కట్ చేసేసి పక్కకి జాయిన్ చేసి, అంటే నాకు లైనింగ్ క్లాత్ కొంచెం ఎక్కువే ఉంది. సో పైకి అయితే ఒక 2 ఇంచెస్ వరకు అయితే నేను ఎక్స్ట్రా కట్ చేస్తాను. ఇక్కడ మొత్తానికి మనకి 11 వచ్చింది పొడుగు అనేది. ఓకేనా? పైనుంచి కింద వరకు కాకపోయినా మనకి చంక దగ్గరకు అయితే కావాలి. చంక దగ్గర వరకు మనకి ఎంత వచ్చిందంటే 7.5 దాకా వచ్చింది పైనుంచి కింద వరకు. ఇక్కడ 7.5 ఉంది, సరిపోతుంది పొడుగు అనేది. సో నేను ఒక 3 ఇంచుల వరకు, 2 ఇంచులు సరిపోతుంది. ఖర్చులు అవి కావాలి కదా, 3 ఇంచుల వరకు అయితే ఇక్కడ పీస్ కట్ చేసి పక్కకి జాయిన్ చేస్తాను. ఇంకా స్ట్రైట్గా కట్ చేసేసి ఇక్కడ కూడా నాకు హైట్కి ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ వరకు కట్ చేసి ఇక్కడ పక్కన జాయిన్ చేసుకుని వస్తాను. జాయిన్ చేసుకొచ్చిన తర్వాత మార్కింగ్ వేసుకుని ఇంకో చూడండి, అలాగా కుట్టిన తర్వాత మార్కింగ్ వేసుకుంటేనే మీకు ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుందండి. లేకపోతే కొంచెం అక్కడ ముడతలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యారంటే మీకు ఫిట్టింగ్ అనేది చాలా బాగా వచ్చేస్తుంది. ఎక్కడ కూడా ఎన్ని అతుకులు వేసినా కూడా మీకు ఫిట్టింగ్ దగ్గర అయితే మార్పులు రావు. ఖర్చుకి ఎంత కావాలో అంత వదిలేసుకుని చూడండి, షోల్డర్ దగ్గర మనం 9.5కి అయితే మార్కింగ్ వేస్తాను. ఇక్కడ 9.5, ఓకేనా. ఇక్కడ కరెక్ట్గా 9.5 వరకు మార్కింగ్ వేస్తాను. ఈ లైన్ ఎక్స్టెండ్ చేస్తాను. ఇక్కడ 1 ఇంచ్ వరకు మార్కింగ్ వేసుకుని షోల్డర్ దగ్గర ఆర్మ్ రౌండ్ ఎలా ఉంటుందో, కరువు అనేది ఎలా ఉంటుందో అలా తీసేస్తాను. ఇలాగా నీట్గా తీసేసి ఇలాగా వెళ్ళిపోవటమే, ఓకేనా. తర్వాత వచ్చేసి ఈ 1 ఇంచ్కి ఈ ఆర్మ్ లూజ్కి మిడిల్లో 3/4 ఇంచు లోతు తీసుకుని ఇలా మార్కింగ్ వేసుకుంటాను. చూడండి, అంతే. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజు అవన్నీ చెక్ చేసుకోవాలి. కింద హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేయండి. పైన ఫోల్డింగ్ దగ్గర నుంచి కింద వరకు నాకైతే 6.6 వచ్చింది. అదే మార్కింగ్ ఇక్కడ వేసేస్తాను. సో ఇక్కడ క్రాస్గా లైన్ వేస్తాను. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచుల వరకు. ఇక్కడ 2 ఇంచులు వస్తుంది. మనం ఆల్రెడీ 3 ఇంచులు తీసుకున్నాం కదా, 2 ఇంచులు వస్తుంది ఖర్చులు పోగా. చూసారా, అంతే. ఇప్పుడు మనం కుట్టిన తర్వాత కటింగ్ అనేది చేసుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడైతే కటింగ్ చేయకండి, స్టిచ్ వేసుకుని వచ్చిన తర్వాత నేను కూడా కటింగ్ చేసి చూపిస్తాను. చూడండి, స్టిచ్ వేసుకొచ్చేసానండి. సైడ్కి టాప్ స్టిచ్ కూడా వేసుకోవాలి, లేకపోతే మనకి పీలుకుపోతుంది. సో ఇప్పుడు కటింగ్ చేసేసుకుందాం. ఇక్కడ ఎలా ఎక్స్టెండ్ చేసేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. 9.5కి వచ్చింది చూడండి, ఇక్కడ 9.5, ఓకేనా. ఇక్కడ 6.1 క్రాస్గా లైన్ వేసేయండి. ఇలా క్రాస్గా వేసేసుకుని ఇప్పుడు కటింగ్ చేసేసుకుందాం. ఇలా మనం జాయిన్ చేసుకుని కటింగ్ చేసుకున్నామంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది ఫిట్టింగ్ అనేది. ఏముందిలే తర్వాత జాయిన్ చేసుకోవచ్చు అనుకుంటే కొంచెం మార్పులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఒక్క ముడత కూడా రాకూడదు అనుకుంటే ప్రతిది కూడా పక్కా కొలతలతోటి పక్కా పర్ఫెక్ట్గా చేసుకోవాలి. జెంట్స్ స్టైల్లో చూడండి, ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వరు దేని విషయంలో కూడా. క్లాతులు తక్కువన తీసుకోరు, కరెక్ట్గా చేసుకుంటారు కాబట్టి వాళ్ళకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. మన లేడీస్ అయితే ఎక్కడికక్కడ సదిరేస్తాం కదా, అందుకని చెప్పేసి మనకు అంత పర్ఫెక్ట్గా రాదనమాట. అలా సదరకుండా ఇలాగ నీట్గా చేసుకుంటే మనకు ముడతలు వచ్చే ఛాన్సెస్ చాలా మటుకు తగ్గుతాయి. సో ఇక్కడ ఒక 3/4 ఇంచు లోతు అని చెప్పాను కదా, కట్ చేసేయండి. ఐబ్రో షేప్ వచ్చేసింది. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకోండి ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. నెక్స్ట్ వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ కోసం ఇలాగా ఫోల్డింగ్ ఉన్నది మన వైపు పెట్టేసుకోవాలి, ఓపెనింగ్ ఆపోజిట్లో పెట్టుకోవాలి ఇలాగా. ఇప్పుడు స్ట్రేట్గా లైన్ వేసేసుకుని ఎల్ స్కేల్ సహాయంతో నీట్గా ఉండేటట్టు సదిరేసుకోండి. ఇలా నీట్గా ఉండేటట్టు ఇలాగ స్ట్రేట్గా పెట్టేసుకుని ఎల్ స్కేల్ సహాయంతో ఫోల్డింగ్ ఉంది కదా, ఆ ఫోల్డింగ్ ఉన్నది మన వైపు పెట్టేటట్టు పెట్టుకోవాలి. ఇక్కడ ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి, ఎందుకంటే మనం తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి బాగా సింక్ అయిన బ్లౌజు. వీళ్ళు 1 ఇంచ్ హైట్ పెంచమన్నారు కాబట్టి హైట్ కూడా పెంచేశాను. ఇలా కటింగ్ చేసేసుకోండి. కటింగ్ చేసేసుకుని హైట్కి ఒక మార్కింగ్, చెస్ట్ దగ్గర ఒక మార్కింగ్, అవన్నీ మార్కింగ్ వేసేసుకోవాలి. ఇప్పుడైతే హైట్ మార్కింగ్ వేస్తాను. బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, అది పట్టేసుకుని స్ట్రేట్గా ఇలాగ స్ట్రేట్గా పట్టుకుని ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇలాగ ఒక మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావించు దీన్ని కూడా ఇలా స్ట్రేట్గా లైన్ వేసేయండి. స్ట్రేట్గా లైన్ వేసిన తర్వాత మనకి 9.5 పొడుగు ఎంత వచ్చిందో చూపిస్తాను చూడండి. ఇంకో మొత్తానికి 16 ఇంచుల వరకు వచ్చింది. ఓకేనా? కింద వచ్చేసి మనకి పట్టి అతుక్కుంటానికి కావాల్సినంత ఖర్చు. ఇప్పుడు నెక్స్ట్ డీప్ నెక్ ఎంత ఉందో చూసుకుందాం. నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసేసి వీపు పార్ట్ ఉంది కదా, ఆ పార్ట్ అనేది హైట్ ఎంత ఉందో మార్కింగ్ వేసుకోవాలి. హైట్ పెంచినప్పుడు నెక్ కూడా డీప్ పెంచితే బాగుంటుందండి. అది కూడా పూర్తి కస్టమర్ చాయిస్ అనమాట. నేనైతే నెక్ కూడా దింపాను. సో ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్జిన్ వేసుకుని వీపు పార్ట్ హైట్ అనేది మార్కింగ్ వేసుకున్నాను. ఇప్పుడు పొడుగు ఎంత ఉందో చూడండి. నాకు వచ్చేసి మొత్తానికి 12 ఇంచులు వచ్చిందండి. సో నాకైతే ఆర్మ్ లూజ్కి 1 ఇంచు కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది. ఆర్మ్ లూజ్ వచ్చేసి 9.5, దీనికి 1 ఇంచ్ యాడ్ చేస్తే 10.5, 10.5 చెస్ట్. తర్వాత వచ్చేసి 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు. ఇక్కడ కూడా అంతే, ఇలాగే మార్కింగ్ వేసేసుకోండి. పైన కూడా 10.5 చెస్ట్, తర్వాత వచ్చేసి మనకి 2 ఇంచెస్ ఎక్స్ట్రా. ఇది అయిపోయిన తర్వాత స్ట్రేట్గా ఇలాగా లైన్ వేసేయండి. ఇలాగా మళ్ళీ ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు. ఇది వచ్చేసి 9.5 ప్లస్ 1 10.5 చెస్ట్ అనేది, అంటే పెద్ద సైజు బ్లౌజే. సో దీనికోసం మనం 2.5 నెక్ పెట్టుకోవాలండి. సో చూపిస్తాను చూడండి సైజ్ ఎంత ఉందో. టేప్ని 4 ఫోల్డింగ్ చేసేస్తే మనకు అర్థమైపోతుంది ఎంత వస్తుంది ఏంటి అనేది, ఫుల్ చెస్ట్ అనేది. ఓకేనా? ఇలాగ 4 ఫోల్డింగ్ చేసేస్తే మనకి 42 సైజ్ అండి. ఇది 42 సైజు కాబట్టి మనం 2.5 నెక్ విడత అనేది తీసుకోవాలి. నెక్ విడత అనేది 2.5 తీసుకుంటే వాళ్ళకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ 2.5 నెక్ విడుతూ ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. తర్వాత వచ్చేసి మనకి తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, షోల్డర్ ఎంత ఉందో తీసేసుకోవాలి. చూడండి, ఈ షోల్డరు పైపింగ్ వదిలేసి తీసుకుంటున్నాను, ఎందుకంటే నేను బ్లౌజ్కి పైపింగ్ వేయాలి అందుకుని. సో నాకైతే 2.25 వరకు వచ్చిందండి. సో అదే 2.25 అక్కడ కూడా పెడతాను. ఇక్కడ మాత్రం ఖచ్చితంగా 2.5 తీసుకోవాలి. ఇక్కడ 2.25 మార్కింగ్ వేసేసేయండి. మొత్తానికి ఫుల్ షోల్డర్ వచ్చేసి 6, ఒక గీ తక్కువ 6 ఇంచులు వచ్చింది. కానీ 6 ఇంచులు రావాలండి. 6 ఇంచులు వస్తేనే కరెక్ట్గా వస్తుంది మనకి. చంక డౌన్ వచ్చేసి 6.5 తీసుకున్నాను. కావాలనుకుంటే మళ్ళీ చేంజెస్ చేసుకోవచ్చు. సో చూడండి, షోల్డర్ కావాల్సిన షోల్డర్ వచ్చేసింది, నెక్ వచ్చేసింది. 6 ఇంచులు అయితే ఉండాలండి కరెక్ట్గా. సో ఇక్కడ కూడా 6 ఇంచులకి మార్కింగ్ వేసేసుకున్నాను, ఎల్ షేప్ అనేది కరెక్ట్గా రావడానికి.
ఇక్కడ కూడా ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ 1.5 ఇంచ్ ఇవ్వండి. కరువు స్కేల్ తీసేసుకుని ఇలా కరువు తీసేసేయండి, అంతే. ఇప్పుడు చూడండి మనకి 9.5 వచ్చిందా లేదా? నాకు వచ్చేసిందండి 9.5, సరిపోయింది కరెక్ట్గా. తర్వాత వచ్చేసి ఇక్కడ 3.25 తీసుకోవాలండి, 3 ఇంచులు కాదు 3.5 తీసుకుంటున్నాను నేనైతే. 3 ఇంచులు తీసుకుంటే రౌండ్ అనేది చిన్నగా వస్తుంది. నేనైతే 3.5 తీసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసేస్తున్నాను. ఇలా కరువు స్కేల్ తీసేసుకుని ఇక్కడ కూడా రౌండ్గా తీసేసుకుంటున్నాను ఇలాగా. తర్వాత వచ్చేసి నడుము లూజు ఫస్ట్ నుంచి కూడా ఇలాగా కాజా పట్టి దగ్గర వదిలేసి ఉక్సు పట్టి వరకు 37 వచ్చింది అంటే 9.25 అనుకోండి. దీనికి 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే 10.25, 10.25కి మార్కింగ్ వేసుకున్నాను. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకున్నాను. అటు ఒక హాఫ్ ఇంచు ఎక్కడికైతే మార్కింగ్ వేసామో అక్కడ ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ ఎంత 4.5 తీసుకోండి సరిపోతుంది, ఎందుకంటే 16.25 వరకు వచ్చింది కదా, 4.5 తీసుకుంటే సరిపోతుంది. అంతే. చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. ఎంత పెద్ద సైజు బ్లౌజ్ అయినా సరే ఈ చిన్న మెథడ్ తోటి మీకు కట్ చేశారంటే ఏ సైజు బ్లౌజ్ అయినా ఇట్టే సెట్ అయిపోతుందండి, అంత బాగుంటుంది. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఎలాగైతే మార్కింగ్ వేసామో అలా కట్ చేసుకుంటే సరిపోతుందండి, ఇంక అంతకు మించి ఏం అవసరం లేదు. నెక్ దగ్గర, షోల్డర్ దగ్గర ప్రతి చోట మనం ఎలాగైతే కట్ చేసామో అలాగే. ఇక్కడ షోల్డర్ మళ్ళీ మళ్ళీ చూసుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ పెరిగినా కూడా వాళ్ళు ఇబ్బంది పడతారు, అందుకని. ఇక నీట్గా కట్ చేసుకుని మార్కింగ్ వేసుకోవాలి ఇలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ఇలాగ అడుగు భాగంలో కూడా మార్కింగ్ వేసాను. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు నాకు వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. కోరాస్ నా వైపు పెట్టేశాను, ఫోల్డింగ్ అనేది నా ఆపోజిట్లో ఉంది. సో ఇప్పుడు ఎలాగైతే నేను చూపిస్తున్నాను కదా క్రాస్గా వేసానో అలాగే వేసుకోవాలి. అలా క్రాస్గా వేసుకుంటేనే మీకు పర్ఫెక్ట్ క్రాస్ అనేది వస్తుంది. సో ఇప్పుడు అయితే మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. బ్యాక్ పార్ట్ ఆధారంగానే వేసుకోవాలండి, అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే వేసుకోవాలి.
నాకు నడుము వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకున్నాను. ఇక్కడ మనకి వీపు పాడు దగ్గర కూడా స్ట్రైట్గా ఇలా లైన్ వేసేయండి. ఇక్కడ కరువు తిరిగిన చోట 3 చోట్ల మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ వేసుకుని ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఎంత ఉందో బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. హుక్స్ అనేవి షోల్డర్ ముందుకు రాకూడదు, కరెక్ట్గా పెట్టేసుకుని ఎక్కడైతే నెక్ డీప్ ఉందో అక్కడ అడ్డంగా ఒక స్కేల్ పెట్టేస్తే మనకి నెక్ అనేది తెలిసిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, అలాగా ఇలాగ అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని నెక్ డీప్ అనేదో చూసుకోవాలి. ఇలాగ అడ్డంగా స్కేల్ పెట్టేసుకుని, ఓకేనా. ఇప్పుడు పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకైతే 7.5 వచ్చిందండి. 7.5కే మార్కింగ్ వేసేద్దాం. ఎలాగైతే మనం చూసుకున్నామో అలాగే మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ 7.5కి మార్కింగ్ వేసుకుని ఇలాగ స్ట్రెయిట్గా రౌండ్ తీసేసుకోండి. ఇలా రౌండ్ తీసేసుకుంటే సరిపోతుంది. ఇలాగా చూసారా, అయిపోయింది. తర్వాత వచ్చేసి మనం తీసేద్దాం దీన్ని. తీసేసుకుని ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా మనం చూసుకోవాలి. ఫస్ట్ అయితే ఇక్కడ లో తీసేసుకుందాం, ఒక హాఫ్ ఇంచ్ లోత్ అనేది తీసేసుకుందాము. ఇక్కడ షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని మన ఫ్రంట్ పార్ట్ బ్లౌజ్ హైట్ ఎంత ఉందో తెలియాలంటే ఫ్లోర్ మీద నీట్గా పెట్టేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ డాట్ ఉంటుంది కదా, షోల్డర్ డాట్ దగ్గర నుంచి షోల్డర్ వరకు, ఇక్కడ నుంచి షోల్డర్ వరకు ఇలా కింద పెట్టేసుకుని ఇలాగా పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద డాట్ వరకు ఖర్చుతో కలిపి, పైన షోల్డర్ కుట్టు కింద ఖర్చుతో కలిపి చూసుకోవాలి. చూడండి, ఇలాగ సాగదీయకండి, ఆల్రెడీ సాగిపోయిన బ్లౌజ్ ఇది, పైగా క్రాస్ కటింగ్ కదా, బాగా సాగిపోతుంది కాబట్టి సాగనివ్వకుండా చూసుకోండి. ఇలాగా ఇలా నీట్గా పెట్టేసేయండి. ఇలాగా ఇలా నీట్గా పరిచేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చూస్తే నాకు ఎంత వచ్చింది, 13 మీద చూడండి. ఇలాగ సాగదీయకండి, నాకైతే దగ్గర దగ్గర 14 ఇంచులు దాకా వచ్చిందండి. సాగిపోతుంది, బాగా బాగా సాగిపోతుంది. సో ఇక్కడ కూడా షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చుతో కలిపి 14 ఇంచులకైతే మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. 14 ఇంచుల కన్నా 2 గీతలు తక్కువ. ఇలాగ లైన్ వేసేయండి, ఇలా స్ట్రేట్గా లైన్ వేసేయండి, అంతే అయిపోయిందండి. చూసుకోండి, ఇలా చూసుకున్నా పర్లేదు, మీకు అంతగా డౌట్ ఉంటే వెనక నుంచి ముందు నుంచి కూడా చూసుకోవచ్చు మీరు.
ఇక్కడ నుంచి 2.5కి మార్కింగ్ వేయండి. ఉక్సు పట్టి లైన్ నుంచి 2.5కి మార్కింగ్ వేసిన తర్వాత డాట్కి డాట్కి మధ్య ఉన్న గ్యాప్ కూడా చూసుకోవాలి మనం, ఎంత వచ్చింది ఏంటనేది. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచ్ వచ్చిందండి. ఇలాగా 1 1 ఇంచు హైట్ కూడా ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. ఎప్పుడు కూడా డాట్కి డాట్కి మధ్యన గ్యాపు, అదేవిధంగా మనకి హైట్ కూడా ఆది బ్లౌజ్ నుంచి చూసుకోవాలి. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి ఆది బ్లౌజ్ నుంచి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఎంత వచ్చింది 4.5, 4.5లో సగం 2.25కి మార్కింగ్ వేసుకుని పొడుగు వచ్చేసి ఒక 2.25 2.5 వరకు తీసుకోవచ్చు. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ అనేది వేసుకోండి, అంతే సరిపోతుంది. ఇలాగా చూడండి, నేను ఎలాగైతే మార్కింగ్ వేసానో అలాగే కటింగ్ అనేది చేసేసుకుంటున్నాను. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే సరిపోతుంది మీకు, ఇంకంతే, అంతకు మించి ఏం అవసరం లేదు. సక్సెస్ అయ్యే వరకన్నా మీరు చూడండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇదే మార్కింగ్ అడుగుభాగంలో కూడా చేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్, మనకున్న క్లాత్లోనే షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. మీ దగ్గర క్లాత్ ఎక్కువ లేకపోతే వేరే క్లాత్ అనేది తీసుకోండి. అడ్జస్ట్ చేయడానికి కోసమని అటు ఇటు కొంచెం కొలతలు మార్చకండి. ఫస్ట్ అయితే నేను కూర ఉన్నది కట్ చేస్తున్నాను 1.25 ఇంచు వరకు. కట్ చేసిన తర్వాత ఇక్కడ ఈ పార్ట్లో మనకి షేప్ బెల్ట్ అయితే రావడం కష్టము. ఎలాగో మనకి పైపింగ్ వేస్తాను కాబట్టి ఈ క్లాత్తో నాకు అంతగా అవసరం లేదు. స్ట్రైట్గా కట్ చేసుకుని ఇక్కడ నేను షేప్ బెల్ట్ అయితే రెడీ చేసేసుకుంటాను. ఇప్పుడు మీకు షేప్ బెల్ట్ సైడ్ జాయింట్ వైపుకు హెచ్చు తగులు రాకుండా కరెక్ట్గా ఉండాలంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసేయండి. ఇలాగా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి హైట్ చెక్ చేయండి. హైట్ చెక్స్ ఒక పావు ఇంచు పైకి వదిలేసి చెక్ చేయండి. 3 ఇంచులు వచ్చింది, సరిపోతుంది మనకి. 3 ఇంచులు అనేది కరెక్ట్గా సరిపోతుంది. సో సైడ్ జాయింట్ వైపుకి 3 ఇంచులు అయితే రావాలండి. పొడుగు వచ్చేసి 11.5 నుంచి 12 ఇంచుల వరకు తీసుకోవచ్చు.
ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేస్తున్నాను. ఎప్పుడైనా సరే 40 సైజ్ ప్లస్ బ్లౌజులు వచ్చినప్పుడు ఇక్కడ 3 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఫస్ట్ అయితే పొడుగు వచ్చేసి ఒక 11.5 12 ఇంచుల వరకు తీసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్నది 4 ఇంచుల వరకు వచ్చింది. ఒక 2 గీతలు తక్కువ 4 ఇంచులు. పొడుగు వచ్చేసి నేనైతే ఒక 11.5 12 ఇంచుల వరకు తీసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి పావు తక్కువ 4. తర్వాత షేప్ దగ్గర వచ్చేసి 3 ఇంచులు, అంటే ఒక గీతకు 3 ఇంచులు. సో ఇలాగే షేప్ ఇచ్చేసేయండి, అంతే. ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకోండి మీ దగ్గర క్లాత్ ఉంటే, లేకపోతే వేరే క్లాత్ తోటైనా కట్ చేసుకోండి. 40 సైజ్ బ్లౌజ్ వచ్చినప్పుడు మెయిన్గా వచ్చేసింది నెక్ విడత 2.5 ఇవ్వాలండి. షోల్డర్ అనేది కస్టమర్ చాయిస్. మొత్తానికి మీకు 6 రావాలి. 6 రావచ్చు, లేకపోతే 5.8 9 అలాగైనా రావచ్చు. 6కి మళ్ళీ దాటకూడదు, అర్థమైందా? దాటితే మనకి షోల్డర్ అనేది పెరిగిపోయి మనకి ముడతలు అనేవి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దానికోసం మళ్ళీ స్పెషల్గా వీడియో రూపంలో చూపిస్తానులేండి. ఇక్కడ ఇలా పెట్టేసేయండి. నా దగ్గర ఇంకో క్లాత్ ఉంది, ఎందుకంటే నాకు హెమ్మింగ్ పట్టి వేయట్లేదు కదా, పైపింగ్ వేస్తున్నాను కాబట్టి ఆ క్లాత్ అంతా నాకు షేప్ బెల్ట్ కింద వెళ్ళిపోతుంది. అయిపోయిందండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో కటింగ్ అనేది. ఇప్పుడు మనకి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని కట్ చేసేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసేద్దాం. బోర్డర్ వచ్చింది కదా, హ్యాండ్ కట్ చేసేద్దాం. ఇలాగా ఈ హ్యాండ్ ఫస్ట్ అయితే కట్ చేస్తాను. ఇలా పెట్టేసుకుని హ్యాండ్ కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ కూడా ఇలా ఫోల్డింగ్ వైపు పెట్టేసుకుని కట్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ వైపుకి. తర్వాత వచ్చేసి క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా వేసేసుకుని ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా క్రాస్గా పెట్టేసుకుని తర్వాత ఇక్కడ వచ్చేసి షేప్ బెల్ట్. అయితే అక్కడ బోర్డర్ అనేది కొంచెం ఆరెంజ్ షేడ్ వచ్చింది, ఆ షేడ్తో ఉన్న పైపింగ్ అయితే వేయమన్నారు. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. సో దీన్ని పక్కన పెట్టేద్దాం హ్యాండ్స్ని. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్.
బ్యాక్ పార్ట్ కూడా నీట్గా ఇలా మార్కింగ్ వేసుకున్నట్టు కట్ చేసేసేయండి. ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ కూడా ఇలా కట్ చేసేయండి. చూసారు కదా, నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా. మార్కింగ్లు వేసేసుకోండి కరెక్ట్గా. అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత ఈజీగా వచ్చిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.